హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Madhava rao Duggirala. Friends, రొయ్యలు పడుతున్నాం కదా, అయిపోవచ్చింది పట్టుబడి దగ్గరికి. ఆ ముంగడ గుంతలో పడితే అయిపోయినట్టే, ఒక గంటలో అయిపోతుంది మొత్తం. గుంటలో ముంగడ ఉన్న పడితే అయిపోయినట్టే. ఒక తీసుకుపోయి క్లీన్ చేసుకొని శుభ్రంగా రోడ్డుకు తీసుకెళ్ళి ఇక్కడ కడిగేసి శుభ్రంగా తీసుకుపోయి అక్కడ రోడ్డు మీద ఆటో ఉన్నది, ఆటో తీసుకుపోయి ఆటో మీద ప్యాక్ చేసుకుని మార్కెట్కి తీసుకుపోతాము.
నానా
లాస్ట్గా అయిపోయి వచ్చింది.
నానా, అక్కడ పాముంది,
ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
అక్కడ పాముంది.
మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్ ఇది. దయచేసి ఎవరు ఏమనుకోకండి, మన ఈ వీడియో అప్లోడ్ చేయడం టైం పట్టింది. నేను ఆల్రెడీ తెలంగాణకు వచ్చేసిన. అక్కడ ఆంధ్రాలో సిగ్నల్ రావట్లేదు, మేము ఉండే కాడ ఇబ్బంది అయింది. వచ్చినాక 2 డేస్ కూడా నాకు కుదరలేదు, ఊరికి వచ్చేసిన. ఇట్లా ఉంటుంది మా ఊర్లో రొయ్యలు పట్టుబడి. అదే మొత్తం పైనుంచి మీద నుంచి కింది దాకా వచ్చేస్తాయి. ఇక నీళ్ళతో పాటుగా కింది దాకా వస్తాయి, ఆ కింది వరకు వస్తాయి. లోపలికి అక్కడ ముంగడ వల వేసుకుంటే వలతో తీసుకుని ఇంకా ఆడిన ఉంటే ఏరుకుని చేత్తో పట్టుకుని ఇంకా వాటిని ప్యాక్ చేస్తాము. ఫ్రెండ్స్, నేను మా ఊరు ఏంటి, ఆంధ్రాలో మా ఊరు ఏంటనేది ఏం చెప్పలేను కదా, నేను ఇప్పుడు చెప్తున్నా ఈ వీడియోలో. మా ఊరు ఆంధ్రాలో కైకలూరు తాలూకా, ఒకప్పుడు కృష్ణా జిల్లా డిస్టిక్ ఉండే. కైకలూరు తాలూకా అప్పుడు కృష్ణా డిస్టిక్ ఉండే, కానీ ఇప్పుడు ఏలూరు డిస్టిక్ అయింది. కైకలూరు తాలూకా కలిదిండి మండలం భాస్కర్రావుపేట, ఇది మా ఊరి పేరు భాస్కర్రావుపేట. ప్లస్ ఏంటంటే మా ఊరికి ఒక 30 కిలోమీటర్లు భీమవరం ఉంటుంది. అక్కడ కైకలూరికి ఒక 30 కిలోమీటర్లు ఉంటుంది. అయితే.